ఎలక్షన్స్కి ముందు టీడీపీ వాళ్ళు ఏం చెప్పారు? కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి, మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితుల్లో పవర్ ఛార్జెస్ పెంచము అని చెప్తూ అవసరమైతే ఆ ఛార్జెస్ని తగ్గిస్తామని కూడా అందరికీ కూడా హామీ ఇచ్చింది. పాపం పేదవాళ్ళంతా కూడా ఎంతో ఆశపడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు తగ్గుతాయి, మనకంతా కూడా 4 రూపాయలు మిగులుతుంది, స్కీములు ఇస్తారు, ఈ ఖర్చులు తగ్గుతాయి, ఇవన్నీ కూడా ఆశించారు పాపం. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా చెప్పినటువంటి హామీని ఒక్కటి కూడా నెరవేర్చకుండా పవర్ ఛార్జెస్ని విపరీతంగా పెంచింది. మీ అందరికీ తెలుసు, మనం కూడా ఉద్యమం చేశాం. 15,000 కోట్ల రూపాయలని సర్ఛార్జెస్గా విధించింది. దానివల్ల ఈరోజు ఏమవుతుంది మీరందరూ కూడా గమనించండి, ప్రతి ఇంట్లో కూడా ఈరోజు పవర్ బిల్స్ పెరిగినాయి. సుమారుగా 1500 రూపాయలు పవర్ బిల్ వస్తూ ఉంటే ఈరోజు 2500 రూపాయలు పవర్ బిల్ వస్తూ ఉంది ఒక సామాన్యుడికి. అదేవిధంగా ఒక 7-8 వేల రూపాయలు పవర్ బిల్ వచ్చే వాళ్ళందరికీ కూడా ఈరోజు 11-12 వేల రూపాయలు పవర్ బిల్ వస్తూ ఉంది. ఈ 15,000 కోట్ల రూపాయల సర్ఛార్జెస్ పెట్టిన దానికి ఈరోజు మనము అంత భారాన్ని మోస్తూ ఉన్నాం. పేదలు ఈరోజు నలిగిపోతా ఉన్నారు, కరెంట్ ఛార్జీలు కట్టుకోలేక ఒక పక్క ఎండలు చూస్తే విపరీతంగా ఉన్నందువల్ల ఈరోజు ఇంత భారం పడుతూ ఉంటే ఈరోజు దానికి తగ్గట్టుగా మళ్ళా 4 రూపాయల 60 పైసలకి, అంటే మనం ఏదైతే 2 రూపాయల 49 పైసలు కొనేటప్పుడు అదే విపరీతమైనటువంటి స్కామ్ అని చెప్పి మాట్లాడినారో, కేవలం 11 నెలలు తిరగకముందే ఈరోజు 4 రూపాయల 60 పైసలతో వాళ్ళు అగ్రిమెంట్ చేసుకుంటే ఈ అగ్రిమెంట్ వల్ల రాబోయే రోజుల్లో పవర్ ఛార్జెస్ కానీ ఏ విధంగా పెరుగుతాయో అందరికీ కూడా ఊహించుకుంటేనే భయమేస్తూ ఉంది. ఈ విద్యుత్ కంపెనీలన్నీ కూడా ఏ విధంగా దివాలా తీసే పరిస్థితుందో మీకు అందరికీ అర్థమవుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఈ 4 రూపాయల 60 పైసలు చేసి 11,000 కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందంటే దీంట్లో ఎన్ని చేతులు మారుంటాయి, ఎన్ని కోట్ల రూపాయలు చేతులు మారుంటాయి అన్నది మీరందరూ కూడా అర్థం చేసుకోదగిందే. అయితే నేను ఇంకొక ప్రధానమైనటువంటి పాయింట్ ఒకటి చెప్తా ఉన్నాను. మనకి పవర్కి వచ్చేటప్పటికి 4 రకాల పవర్స్ మనందరికీ కూడా అందుబాటులో ఉంటాయి. మెయిన్గా సోలార్ పవర్ కానీ, విండ్ పవర్ కానీ, థర్మల్ పవర్ కానీ, హైడ్రో పవర్ కానీ, తర్వాత హైబ్రిడ్ పవర్. కొంచెం వాటన్నిటిని కూడా మిక్స్ చేసుకుంటూ బ్యాటరీ సిస్టంలో ఆ పవర్ని స్టోరేజ్ చేసి అవసరమైనప్పుడు రిలీజ్ చేసేటువంటి సిస్టమ్ హైబ్రిడ్ పవర్. సో ఈ రకమైనటువంటి సిస్టమ్స్ అన్నీ కూడా మన రాష్ట్రంలో కానీ అన్ని రాష్ట్రాల్లో కూడా పవర్స్ అన్నింటి కూడా ఈ విధంగా ఉన్నాయి. అయితే టీడీపీ గవర్నమెంట్ 2014-19 టైంలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు సోలార్ పవర్ 5 రూపాయల 25 పైసల నుంచి 6 రూపాయల 99 పైసల వరకు మనం కొనుగోలు చేసాం. ఎవ్రీ ఇయర్ 3% ఎన్హాన్స్మెంట్ రేట్తో 2014లో ఆ రోజున మనం టీడీపీ ప్రభుత్వం అగ్రిమెంట్ అయ్యింది. ఎక్కడ 5 రూపాయల 65 పైసల నుంచి 6 రూపాయల 99 పైసల మధ్యలో. అదేవిధంగా విండ్ పవర్కి వచ్చేటప్పటికి 4 రూపాయల 84 పైసలు లెక్కన ఆ రోజు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం కొనుగోలు చేసేవాళ్ళం. ఆ విధంగా ఒప్పందాలు కూడా చేసుకున్నారు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చేటప్పటికి ఏదైతే వీళ్ళు 5 రూపాయల 25 పైసల నుంచి 6.99 మధ్యలో మనం కొనుగోలు చేస్తా ఉన్నామో, కేవలం 2 రూపాయల 49 పైసలకి మనం ఆ రోజున సెకి వాళ్ళ దగ్గర, అదొక గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఒక ఇన్స్టిట్యూషన్. దాని నుంచి కేవలం 2 రూపాయల 49 పైసలకు మనము పవర్ని కొనుగోలు చేస్తూ 25 ఇయర్స్ అగ్రిమెంట్ తీసుకున్నాం. 25 ఇయర్స్కి ఎందుకు అగ్రిమెంట్ తీసుకోవాల్సి వస్తుందంటే, మనం ఇచ్చేటువంటి సుమారుగా మనం ఆ రోజు 7,000 మెగావాట్ల వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటామని చెప్పాం. అలా వాళ్ళు ఆ ప్రొడక్షన్ చేయాలా అంటే వాళ్ళు ఒక యూనిట్ ఎస్టాబ్లిష్ చేసి ఆ యూనిట్ ద్వారా మనందరికీ కూడా పవర్ సప్లై చేయాలి. అలా యూనిట్ ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు వారికి ఒక 25 ఇయర్స్ కనుక టైం కనుకుంటే దాంట్లో మనం పవర్ని తీసుకుంటా వాళ్ళు దాని మీద చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్ని కట్టుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా కూడా ఈ పవర్కి సంబంధించినటువంటి అగ్రిమెంట్స్ అన్నీ కూడా బిట్వీన్ 20 to 25 years agreements అన్నీ కూడా చేసుకుంటారు. అట్లా మనం కేవలం 2 రూపాయల 49 పైసలకి 25 సంవత్సరాల పాటు మనకి ఆ విధంగా సప్లై చేయాలని చెప్పి ఆ రోజు కనుక మనం మాట్లాడితే టీడీపీ వాళ్ళు ఆ రోజు ఏమన్నారు, రూపాయి 99 పైసలకే తీసుకోవచ్చు అని చెప్పి మాట్లాడినారు. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారు విపరీతమైనటువంటి లబ్ధి పొందినారు, ఇది ఒక పెద్ద కుంభకోణం అని చెప్పి కూడా మాట్లాడినారు. కానీ ఈరోజు ఏం చూస్తా ఉన్నాం మనం? అసలు మనం ఎందుకు తీసుకున్నాం ఆ సోలార్ పవర్ అంటే? సోలార్ పవర్ ఎప్పుడు కూడా డే టైం ప్రొడ్యూస్ చేస్తుంది. వ్యవసాయ రైతులందరికీ కూడా పగటిపూట 9 గంటల నాణ్యమైన విద్యుత్తునిస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు. ఆ మాటని నెరవేర్చడం కోసం సోలార్ పవర్ని 7,000 మెగావాట్లను కనుక మనకు తీసుకుంటే వ్యవసాయ రైతులకు ఎవ్వరికి కూడా రాత్రులు రైతులు వ్యవసాయ పొలాల్లోకి పోయి అక్కడ పాము కాట్లు కానీ ఇబ్బందులు అవన్నీ పడకుండా డే టైం 9 అవర్స్ ఫ్రీ పవర్ని ఇవ్వడానికి వీరి సెకీతో మనం ఆ రోజు ఒప్పందం చేసుకొని 7,000 మెగావాట్లని మనం ఆ రోజు కేవలం అతి తక్కువ ప్రైజ్కి, నేషనల్ వైడ్గా కాదు ఇంటర్నేషనల్లో కూడా ఎక్కడా కూడా లేనటువంటి రేటు ఆ రోజు ఇంచుమించుగా 2 రూపాయల 80 పైసలు వరల్డ్ వైడ్గా ఉంటే మనం 2 రూపాయల 49 పైసలకు మాత్రమే తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించాల్సింది పోయి అదొక పెద్ద స్కామ్ అని ఎలక్షన్స్కి ముందు అందరినీ కూడా మోసపు మాటలు మాయ మాటలు చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఓట్లు వేయించుకొని ఈరోజు అందరినీ కూడా ఇబ్బందుల పాలు గురి చేస్తూ ఉన్నారు.